Hi అండి, welcome back to our channel Bhanu kitchen food రెసిపీస్కు స్వాగతం. ఈరోజు మ్యాగీ మసాలా నూడిల్స్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. బయట రెస్టారెంట్లో కన్నా మించిన టేస్ట్తో మనం ఈరోజు ఇంట్లోనే చేసుకుందాం. ముందుగా పెద్ద మ్యాగీ ప్యాకెట్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఆరు గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. ఇది పెద్ద మ్యాగీ ప్యాకెటు. ఇందులో నాలుగు మ్యాగీలు ఉంటాయి. ఒక మ్యాగీకి రెండు గ్లాసుల చొప్పున ఆరు గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. సాల్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే మ్యాగీలు ఉడికిన తర్వాత చప్పగా ఉండకుండా ఉంటాయి. ఇందులో ఆయిల్ కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే మ్యాగీలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. నీళ్లు బాగా మరుగుతున్నాయి. ఇందులో మూడు మ్యాగీలు వేసుకున్నాను. చూడండి, మ్యాగీ ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోండి. మ్యాగీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని స్ట్రైనర్లో అయినా చిల్లుల గిన్నెలో అయినా ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ని వేసుకొని ఈ ఆయిల్ మొత్తం మ్యాగీ నూడిల్స్కు ఇలా నేను చూపించిన విధంగా ఇలా కలిసేటట్లు కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టకుండా ఇలా వదిలేయండి. ఇలా వదిలేస్తే ఒకదానికి ఒకటి అంటుకోకుండా మ్యాగీ నూడిల్స్ విడివిడిగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇప్పుడు చికెన్ పకోడీ చేసుకుందాము. ఇక్కడ నేను బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నాను. ఇందులో వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. మీరు చికెన్ తీసుకునే దాన్ని బట్టి సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి paste one spoon, one spoon red chilli powder, కొంచెం పసుపు, నిమ్మరసం కొద్దిగా పిండుకోండి, శనగపిండి one spoon, cornflour one spoon వేసుకొని ఎగ్ వైట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ గరం మసాలా, ధనియాల పొడి వేసిన క్లిప్ మిస్ అయ్యింది. వన్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడి వన్ స్పూన్, కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మూకెడ పెట్టుకొని, మూకెడ హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలు వేయించుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాల తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వాలి. అప్పుడు చికెన్ ముక్కల లోపల కూడా బాగా కుక్ అవుతుంది. చూడండి, చికెన్ ముక్కలు వేగాయి అనేది తెలుసుకోవడం ఎలా అని డౌట్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు చికెన్ డీప్ ఫ్రై చేయడానికి మూకెడలో వేసిన తర్వాత ఆయిల్ నురుగు నురుగుగా, ఆయిల్ పైన బబుల్స్ ఎక్కువగా ఉంటాయి. అదే చికెన్ వేగిపోయింది అంటే బబుల్స్ అంటే నురుగు అంతగా ఉండదు.
Chicken pakodi చేసిన తర్వాత మూడు మ్యాగీలకు మూడు కోడిగుడ్లను తీసుకొని ఇందులో కోడిగుడ్లకు సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు బాగా బీట్ చేసుకొని ముందుగా చికెన్ డీప్ ఫ్రై చేసిన అదే మూకెడలో కోడిగుడ్లకు సరిపడినంత ఆయిల్ని ఉంచి ఆమ్లెట్ వేసుకొని కోడిగుడ్ల ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్ల ఆమ్లెట్ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే మూకెడలో మ్యాగీ నూడిల్స్కు సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలను చాప్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చాప్ చేసి పెట్టుకొని ఉన్న ఎర్రగడ్డ ముక్కలను వేసుకొని, చాప్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకొని, ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసిన క్యాప్సికాన్ని వేసుకొని ఇవి కాస్త వేగాక ఇవి కూడా సన్నగా పొడవుగా కట్ చేసిన క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు చాప్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్ను వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఇందులో మ్యాగీ నూడిల్స్ను వేసుకొని వన్ స్పూన్ గరం మసాలా పొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon red chilli powder, one spoon red chilli sauce, soya sauce one spoon, green chilli sauce one spoon, one spoon tomato sauce వేసుకొని ఇప్పుడు మ్యాగీ ప్యాకెట్లో ఉండే మ్యాగీ మసాలా ప్యాకెట్లు మూడు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అంతా వెనిగర్ వేసుకొని ముందు వేసిన కూరగాయలకు సరిపడినంత కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు మ్యాగీ నూడిల్స్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగంత సీజనింగ్ సాల్ట్ లేదా టేస్టింగ్ సాల్ట్ని వేసుకోవాలి. ఇంకోసారి మ్యాగీ నూడిల్స్ను బాగా కలుపుకొని ముందుగా చేసి పెట్టుకొని ఉన్న ఆమ్లెట్ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ పకోడీని కూడా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నూడిల్స్ను కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పైనుంచి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఉన్న ఆనియన్స్ను వేసుకోవాలి.
మీరు ఈ విధంగా ఈ కొలతలతో మ్యాగీ నూడిల్స్ను చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అదే ఇంట్లో పెద్దవాళ్ళు స్పైసీగా తినాలి అనుకుంటే ఇంకొంచెం అర స్పూన్ ఎక్కువగా స్పైసెస్ని యాడ్ చేసుకోండి. అదే చిన్నపిల్లలు తినాలనుకుంటే స్పైసెస్ని అర స్పూనే వేసుకోండి. మనం మూడు మ్యాగీలు చేసుకుంటే ఈ మ్యాగీ మసాలా నూడిల్స్ నలుగురు తినొచ్చు. బయట రెస్టారెంట్లో దొరికే నూడిల్స్ కన్నా ఇవి చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.